ఈ రోజు నేనైతే ఫ్రూట్ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ షాప్ వచ్చి మన నాయుడుపేటలో కరెంట్ ఆఫీస్ దగ్గర అయితే ఉంది. ఈ షాప్ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈ షాప్లో చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. అవేంటో చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి బేరికాయలు. ఇవి చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. బేరికాయలు అనే కాదు, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. అవి ఏమేమి రకాలు కూడా చూపిస్తాను చూడండి. బత్తాయి అని, యాపిల్ అని, ఆరెంజ్ అని. మీకైతే ఇక్కడ నల్లగా కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవైతే ఆలుబకరకాయలు ఇవి. వీటితో పాటు మీకైతే ఇక్కడ చింతకాయలు కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవి చింతపండు అంటే ఇది తినేదానికి తీయగా ఉంటుందంట. దీంతో పాటు డ్రాగన్ ఫ్రూట్ అని, పపాయ అని ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు వీళ్ళు. చూపిస్తున్నాను చూడండి. దానిమ్మకాయలు, యాపిల్. మీకు ఈ యాపిల్ కొంచెం ఎల్లో రంగులో కనిపిస్తుంది చూసారు కదా, ఇదైతే నోక యాపిల్. ఇది తినేదానికి చాలా బాగుంటుంది నోక నోకగా. నార్మల్ యాపిల్ కూడా అమ్ముతున్నారు. నార్మల్ యాపిల్ అయితే 150 రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. కిలో కొంటే అరకిలో ఫ్రీగా అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీకైతే అవకాడో కనిపిస్తుంది కదా, అవకాడో ఉంది, కివి ఉంది, లిచ్చీ ఫ్రూట్ ఉంది. లిచ్చీ ఫ్రూట్ అయితే కాలు కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. ఇక్కడ మీకైతే ఉసిరికాయలు కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవైతే కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. వీటితో పాటు సీతాఫలం అని ఇక్కడ మీకు స్టార్ ఫ్రూట్ కనిపిస్తుంది చూసారు కదా. మన నాయుడుపేటలో ఎక్కడ స్టార్ ఫ్రూట్ అయితే అమ్మరు, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇవైతే కాలు కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. వీటితో పాటు ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. వీటితో పాటు రంబుటాన్ ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు. రంబుటాన్ ఫ్రూట్స్ వచ్చి రెండు రకాలు అయితే ఉన్నాయి, ఎల్లో, రెడ్ రెండు రకాలు అయితే అమ్ముతున్నారు. ఇవి చూసేదానికి కలరే వేరుగా ఉన్నాయి, టేస్ట్ మాత్రం ఒకే విధంగా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాలు కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు వీటిని. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి, చూసేదానికి ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. ఇవైతే రంబుటాన్ ఫ్రూట్స్ అంటే ఇవి. దీంతో పాటు వీళ్ళ దగ్గర అయితే గ్రీన్ వాటర్ మిలాన్ కూడా ఉంది. మన నాయుడుపేట మొత్తం ఎక్కువ బ్లాక్ వాటర్ మిలాన్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర గ్రీన్ వాటర్ మిలాన్ కూడా ఉంది. కిలో 20 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ స్టార్ ఫ్రూట్ నేనైతే కాలు కిలో తీసుకున్నాను 100 రూపాయల లెక్కన. డైరెక్ట్గా ఒకటి తినేకాడికి పచ్చి ఆకు తిన్నట్టు అనిపించింది సవ్వగా. దీన్ని కొంచెం ఉప్పు మిరప్పొడి వేసుకొని తినాలంట, అప్పుడైతే టేస్ట్ బాగుంటుందని చెప్పారు వీళ్ళైతే. మీకైతే ఈ ట్రేలో నల్లగా కాయలు కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవేంటి అని అడిగితే బ్లాక్ యాపిల్ అని చెప్పారు వీళ్ళు. ఇవి కూడా కాలు కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. చూసారు కదా, ఈ విధంగా చాలా రకాలు అయితే ఉన్నాయి. లిచ్చీ ఫ్రూట్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, డైరెక్ట్గా చెట్టు కాడ నుంచి కొమ్మ ఇంచుకొచ్చినట్టున్నాయి ఇవైతే. ఇవైతే కాలు కిలో 100 రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ షాప్ అయితే కొంచెం పెద్ద షాపేను. ఈ షాప్ వచ్చి మన నాయుడుపేటలో కరెంట్ ఆఫీస్ దగ్గర అయితే ఉంది. వీళ్ళ దగ్గర చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. దీంతో పాటు వీళ్ళ దగ్గర అయితే అప్రో హనీ ఆమ్లా అని చెప్పి మీకైతే ఇక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది చూసారు కదా. ఇదైతే ఉసిరికాయ. ఇది దీన్ని వచ్చి తేనెలో కానీ చక్కెర పాకంలో కానీ ఊరబెట్టి ఈ విధంగా ప్యాక్ చేసి అయితే అమ్ముతారు. ఇది ఒకటి 10 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. మీకైతే ఇక్కడ రెడ్ అరటిపళ్ళు కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇవైతే కిలో 100 రూపాయల లెక్కనైతే అమ్ముతున్నారు. ఈ షాప్ వచ్చి మన నాయుడుపేటలో కరెంట్ ఆఫీస్ దగ్గర న్యాచురల్ బ్యూటీ పార్లర్ కింద అయితే ఉంది.